అది మాట్లాడుకోండి సార్, ఒకసారి ఫోన్ చేస్తా.
మాట్లాడండి.
లేదు, డబ్బులు ప్రాబ్లం లేదన్నా, అన్నాదన్నా ఆమె ఆయన పంపితే మాట్లాడుతూ మనకి.
అమౌంట్ ఎవరు ఇస్తారు? ఏ ఏ అమౌంట్ ఎవరు ఇస్తారు?
ఆ సార్ ఇస్తారు, పోయినాక అక్కడే ఇస్తారు,
అక్కడ ఇస్తారు అమౌంట్. నాకు
మొత్తం ఇచ్చేస్తారు. లేదా ఎరుస్తురాదే.
అరే మూతి మొత్తం మార్చేసింది అది. ఫ్రెండ్స్, ఇది నా కుక్క, కుక్క కాదు మా బడ్డీ. ఇది తెలిసిపోయిందేమో, ఇగో వెళ్ళిపోతుంది. మన
హాయ్ అండి, అందరికీ నమస్తే. చైల్డ్ ఆర్టిస్ట్ రవి అసలు ఈ టైంకి మంచి రేంజ్లో ఉండాల్సింది. ఆ, తనకి ఎటువంటి సపోర్ట్ లేకపోవడం వల్ల, ఫ్యామిలీ లేకపోవడం వల్ల, తన పేరెంట్స్ చనిపోవడం వల్ల తను ముందుకు ఎదగలేకపోయిండు. కానీ తను బతకడం కోసం ఏ వర్క్ దొరికితే ఆ వర్క్ చేసుకుంటూ ఇంతకాలం బ్రతికిండు. ఇక ఫ్యామిలీ లేదు, సపోర్ట్ లేదు, అంత మంచి మంచి సినిమాలు చేసి ఆ ఈ- ఆ వర్కులు చేసుకుంటూ తనకు పర్సనల్గా పర్సనల్గా ఎన్ని బాధలు ఉన్నాయో లోపల అది మనకు తెలీదు, తనకే తెలుసు.
యాభై రెండు యాభై రెండు.
ఆ దానివల్ల తనైతే కొంచెం తాగుడికి బానిసయి, అంటే ఇక బయట రోడ్ల మీద తిరుగుతుంటే ఆటోమేటిక్గా అలవాట్లు అయిపోతాయి. అవి మనం అనుకోకుండా అలవాటు అయిపోతాయి. ఆ అలవాట్ల వల్ల తను ఆ టైంకి తినకపోవడం వల్ల, ఈ రోడ్ల మీద పడుకోవడం వల్ల, తనకు ఉండడానికి ఇల్లు లేదు, ఆ ఎక్కడ ఏ సపోర్ట్ లేదు తనకి. దానివల్ల తన పరిస్థితి ఎట్లయింది. మొన్న మొన్న ఆయన్ని గుర్తించారు సోషల్ మీడియా వాళ్ళు, గుర్తించి తనతో ఇంటర్వ్యూలు చేసుకున్నారు, ఎంతో కొంత ఇచ్చారు. ఆ ఇచ్చే వెయ్యి పదిహేను వందలు తనకేం సరిపోవు. ఆ ఇక తినడానికైనా దేనికైనా పూటకు వంద రూపాయలు నూట యాభై అవుద్ది. ఇప్పుడు రేట్లు ఇంకా పెరిగినాయి. ఆ పూటకు తినాలన్నా, ఆయన ఖర్చులైనా, పనికి పోవాలన్నా, ఏం చేయాలన్నా ఆ జోబులలో డబ్బులు పెట్టుకున్నా ఉంటాయో ఉండవో తెలియదు. ఎన్నో రకాల మనుషులు ఉంటారు ఇక్కడ. కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు చెడ్డోళ్ళు ఉంటారు. ఆ సినిమా ఇండస్ట్రీ పిచ్చితో చాలా మంది ఈ ఏరియాకి వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరితో నిన్నైతే మేము విచారించాం. ఆలేటి ఆటం గారు మీ అందరికీ తెలుసు, ఆయన ఎంత మంచి పనులు చేశారో. రాకేష్ మాస్టర్ని కూడా ఆయన అనాథాశ్రమానికి పిలిపించుకుని ఎంత బాగా చూసుకున్నారో మీ అందరికీ తెలుసు. ఆ చనిపోయే వరకు ఆలేటి ఆటం గారు కానివ్వండి, నేను కానివ్వండి, మేమంతా చాలా బాగా చూసుకున్నాం ఆయన్ని. అలానే ఆ ఇక్కడ జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి బాగాలేదని తెలుసుకొని నిన్న మొన్న ఇక్కడికి వచ్చి అందరినీ అడిగి అడ్డ మీద నించొని వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, ఏంది, ఆ అసలు వాళ్ళకి ఎంత వస్తున్నాయి ఏందన్నది అంతా మేము అడిగి తెలుసుకున్నాం. ఎక్కడెక్కడి నుంచో ఆంధ్ర నుంచి, తెలంగాణలో పల్లెటూర్ల నుంచి ఇక్కడికి వచ్చి ఆ నాలుగు వందలకి రెండు వందలకి పనులు చేస్తున్నారు. కార్డు ఉన్నోడికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, కార్డు లేనోడికి నాలుగు వందలు ఇస్తున్నారు. ఆ నాలుగు వందలు కూడా ఇస్తారో ఇవ్వరో కూడా ఆ ఇది లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, నిన్న జూనియర్ ఆర్టిస్టులతో మాట్లాడితే, అన్నా ఒక రోజు ఇస్తారు, ఒక రోజు ఇయ్యరు, ఒకసారి రెండు వందలే ఇస్తారు. ఆ డబ్బులతో వాళ్ళు ఆ ఆకలితో ఉండి ఆ చిన్న చిన్న అలవాట్లు నేర్చుకొని ఆ డబ్బులు సరిపోక ఆ పాడైపోయి వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి చివరికి సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోతారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఆరోగ్యం చెడిపోయిన తర్వాత కొంతమంది డబ్బున్న వాళ్ళు కాపాడుకుంటారు, డబ్బు లేని వాళ్ళు చనిపోతారు. అభిమానంతో సినిమా సినిమా మీద అభిమానంతో, సినిమా హీరోల మీద అభిమానంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఇండస్ట్రీకి రావాలి అనుకున్నప్పుడు మీ ఇంట్లో పరిస్థితులు చూసుకొని ఆ మేము వెళ్ళగలం, నిలబడగలం అన్నప్పుడు మాత్రమే ఇండస్ట్రీకి రండి. ఇట్లా ఆగమై జీవితాలు పోయి పెళ్లిళ్ళు కాకుండా ఆ ఇళ్లలో వాళ్ళు బాధపడేలాగా మనం ఇక్కడికి వచ్చి బాధపడకూడదు. అభిమానం ఉండాలి, కానీ మనం చనిపోయే అంత అభిమానం ఉండకూడదు. మనం బ్రతుకుతూ అప్పుడు అభిమానం చూపించుకోవాలి. మన ఫ్యామిలీ బాధపడుతూ మనం బాధపడుతూ అభిమానాలు చూపించుకుంటే ఏ హీరో కూడా మన ఇంటి దగ్గరికి రాడు, ఏ హీరో కూడా మమ్మల్ని చూ మనల్ని చూసుకోడు. అతని వర్క్ అతను చేసుకుంటూ వెళ్తాడు. అతనికి సినిమా అంటే ఇష్టం, ఆ సినిమాతో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాడు, అంతే తప్ప మనందరినీ చూసుకోవాలంటే వాళ్ళతో కాని పని. మన జాగ్రత్తలు మనం కూడా చూసుకోవాలి. ఆ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, కృష్ణానగర్ లో ఇలాంటి ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరు ఆ ఒకటే మాట చెప్తున్నా, ఆలేటి గారి ఆశ్రమం అక్కడ ఆల్రెడీ చాలా మందిని ఆయన చాలా బాగా చూసుకుంటుండు. ఆ ప్రతి పూట అన్నం పెడుతున్నాడు. ఈ రోజుల్లో ఆ చిన్న చిన్న ఫ్యామిలీలైనా ఏ ఫ్యామిలీ అయినా బ్రతకాలంటే చాలా కష్టం, ఒక ఫ్యామిలీని బ్రతికించుకోవాలంటే. అలాంటిది అంతమందిని ఆయన కాపాడుకుంటూ వస్తాడు. ఆ ఇలాంటి ప్రాబ్లం ఎవరికున్నా సరే ఆలేటి ఆశ్రమం అని మీకు ఆ గూగుల్లో కొట్టినా ఎక్కడ కొట్టినా మ్యాప్ వస్తుంది. రామోజీ ఫిలిం సిటీ పక్కన అబ్దుల్లాపూర్ మెట్టు, అక్కడికి వస్తే ఆయన అన్ని జాగ్రత్తలు చూసుకుంటాడు. అది ఎవరైనా సరే, ఆ కులం బులం ఉన్నోడు లేనోడు ఇలాంటివి ఏమి ఉండవు. ఎవరైనా సరే అక్కడికి వస్తే ఆయనకి బట్టలు ఇస్తారు, తిండి పెడతారు, అంతా మంచిగా చూసుకుంటారు. ఆ నేను కూడా ఆల్రెడీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళని అక్కడికి పంపిస్తూ ఉంటా. ఆ పోలీసు వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటారు. హైదరాబాద్ సిటీలోని కాదు, ఆంధ్ర తెలంగాణలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ వాళ్ళు అనాథలు అన్నప్పుడు ఆలేటి గారికి ఆలేటి గారితో ఎవరైతే టచ్లో ఉంటారో వాళ్ళందరి దగ్గరకు పంపిస్తూ ఉంటారు అనమాట. అలానే ఆ రవి బ్రో కూడా పరిస్థితి కూడా బాగాలేదు. నిన్న వచ్చి మాట్లాడినాము రవి బ్రోకి, మీరందరూ వీడియో చూసారు. రవి బ్రోని కూడా ఇప్పుడు ఆటో బుక్ చేసిన ఆటో వస్తుంది. నేను పోదాం అనుకున్నా, కొంచెం పనుండి పోలేకపోతున్నా. ఆశ్రమానికి అయితే రవి బ్రోని పంపిస్తున్నా. రవి బ్రో ఈ రోజు ఇట్లుండి ఒక నాలుగైదు రోజుల తర్వాత చూడండి ఎంత మంచిగా అవుతాడో. తనకి టైంకి తిండి, బట్ట, స్నానం, రూము అంతా తన తన అంతా ఇదైన తర్వాత మంచిగా అవుతాడు చూడండి. ఏంది బ్రో ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఆశ్రమానికి వెళ్ళాలంటే?
చాలా సంతోషంగా ఉంది.
సంతోషం ఉందా?
సంతోషంగా ఉందా?
చాలా సంతోషము. ఎందుకంటే నేను కూడా చాలా
నిన్న మేము నిన్న మేము చెప్పిన తర్వాత ఏమనిపించింది ఆశ్రమం గురించి?
అంటే నేను అంటే మీరే కాదు చాలా మంది చెప్పారు.
ఉమ్, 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 మరి ఎందుకని పోలేదు?
అహా!
ఉమ్, ఉమ్,
చాలా మంది చెప్పారు. ఫలానా ఇక్కడ చేస్తా, అక్కడ చేస్తా, జాయిన్ చేపిస్తా అని చెప్పి చెప్పారు.
ఓకే ఓకే. ఉమ్,
సో, ఈ అవన్నీ అంటే చూసి చూసి అలసిపోయినా.
ఉమ్, ఆ,
కానీ నిజంగానే ఇయాల మీరు వస్తారు, నాకు ఆదుకుంటారని చెప్పి నేను అనుకోలేదు.
ఆ, ఓకే, ఎక్స్పెక్ట్ చేయలే.
చేయలేదు.
ఆ, ఆదుకుంటామని చాలా మంది చెప్పిర్రా?
ఆ! చాలా మంది చెప్పారు.
ఆహా,
చెప్తే ఆ! ఇగ చెప్తారు ఎళ్ళిపోతారులే అనుకున్నా. కానీ మీరిప్పుడు చెప్పినప్పుడు అంటే నిన్న చెప్పినప్పుడు మళ్ళా మీరొస్తారని చెప్పి నేను అనుకోలేదు.
ఆ, మా ఆ, ఆ, ఇట్లనే చెప్తారు, వస్తుంటారు పోతుంటారులే, వీళ్ళు కూడా వీడియో తీసుకొని వెళ్ళిపోతారు అని అనుకున్నావు.
అనుకున్నా.
నిజంగా తీసుకుపోతామని అనుకోలే.
అనుకోలేదు.
ఆ, ఉమ్.
ఎందుకంటే చూసి చూసి అలసిపోయినా.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
పుట్టిందే ఇక్కడే కదా!
ఇక పుట్టింది ఇక్కడేనా, ఈ లోకల్లోనేనా?
ఎస్ఆర్ నగర్.
మమ్మీ డాడీ కూడా ఇక్కడే చనిపోయారా?
అహా! లేదు, మిర్యాలగూడ.
మిర్యాలగూడలో చనిపోయారా?
మమ్మీ ఏమో మిర్యాలగూడలో, డ్యాడీ ఏమో ఎస్ఆర్ నగర్.
ఆ, ఎస్ఆర్ నగర్లో.
అవును.
అంటే మా ఒకేసారి చనిపోయారా? ఆ, కొంచెం గ్యాప్ వచ్చిందా?
లేదు, ఫస్టు మమ్మీ, దాని తర్వాత నాకప్పుడు తొమ్మిది, పది.
ఎన్ని సంవత్సరాల కింద? చిన్నప్పుడే, చిన్నగా ఉన్నప్పుడే.
అవును. అవును.
ఆ, డాడీ కొంచెం దగ్గర పెట్టి వాయిస్ రాదు.
ఆహ్, నేనప్పుడు
ఆ,
నేనప్పుడు కొద్దిగా పెద్దోడినే.
ఆ, అక్కడ అప్పుడు కొంచెం పెద్ద అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు?
ఆ! పెద్దోడినే. తమ్ముడున్నాడు. ఆడు చిన్నప్పుడే తప్పిపోయిండు. ఆడి పేరు కుమారు.
తప్పిపోయిండా? ఆహా.
అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రైలు పట్టాలో ఎళ్ళిపోయిండ్రు.
ఆ, అబ్బా. ఆ.
అట్లా.
మీకు ఇల్లు అవేం లేవా?
ఇల్లు అంటూ ఏం లేదు.
సొంత ఇల్లు ఏం లేదా?
అంటే ఉంది.
ఆ, ఉమ్.
అది మా చెల్లెల పేరు మీద, మా చె హ్మ్.
చెల్లెలకి ఇచ్చేసారా? సొంత చెల్లెలేనా?
సొంత చెల్లెలు. మా పెదనాన్న.
ఆ, ఎందుకు ఇచ్చారు వాళ్ళకి, ఎందుకు ఇచ్చారు?
అంటే మా భాషలో కాకా అంటారు.
ఆ, ఆ, ఓకే. ఆహా.
అంటే మా కా అహా! చిన్నాన్న.
ఆ,
ఆహ్, మా అయ్య తర్వాత చిన్నోడు.
ఆ, ఆ, చిన్నాన్న.
ఇద్దరు ఆడపిల్లలే. ఇగ నేను ఎలాగో బాయ్ గదా!
ఆ, నువ్వు ఎట్లనో బ్రతికేస్తావని.
ఎట్లో అట్లా ఒక బ
నీకు ఇంత మంచి మనసు ఉంది కాబట్టి ఇన్ని కష్టాలు వచ్చినాయి.
ఇక చెప్పలేము.
ఆ, ఎవరి పరిస్థితి ఎట్లుంటుందో చెప్పలేము. జీవితంలో ఎన్ని మలుపులు తిరుగుతాయో తెలియదు. ఈ రోజు మంచిగా ఉండొచ్చు మనం, రేపు ఏమవుతుందో కూడా తెలియదు.
అవును.
ఇప్పుడు అన్ని సినిమాలు చేసుకుంటా వరుస ఆఫర్లు రాలేదా మీకు?
వరుస ఆఫర్‌లంటే నేను కరెక్ట్‌గా మెయింటెనెన్స్ చేయలేదు.
మెయింటెనెన్స్ చేయలేదు, పరిస్థితులు బాగోక, ప్రాబ్లమ్స్ వల్ల. ఈ
అంటే రోడ్ల మీద పండుకుంటాం కదా అన్న.
ఆ,
ఇప్పుడు ఫోను మెయింటైన్ చేసినా అనుకో, ఎలాగో ఏసుంటాము, తింటాము.
ఆ, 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 ఆ,
ఎవడెప్పుడు ఎక్కడికైనా తీసుకుపోతాడో తెలవదు.
కరెక్టే.
అట్లా అని చెప్పేసి ఫోను కూడా మెయింటెనెన్స్ చేయలేకపోయినా.
ఉమ్, ఉమ్, ఆహా, ఆ, ఆ,
చేశా. ఆ లోపల మస్తు ఆఫరొచ్చినాయి. కానీ అన్నీ నేను పట్టుకుంది మొత్తం సెట్ వర్కే.
ఆహా, మొత్తం సెట్ వర్కే.
సెట్ వర్కే పట్టుకున్నా. ఎందుకంటే
అంత మంచి యాక్టింగ్ చేసి సెట్ వర్క్ ఎందుకు పోవాల్సి వచ్చింది? అంటే రెగ్యులర్ షూటింగ్ దొరకకపోవడం వల్ల?
అంటే ఇప్పుడు యాక్టింగ్ కావాలంటే వాళ్ళ దిక్కు, వీళ్ళ దిక్కు, వాళ్ళ దిక్కు, ఆ ఆఫీసు, ఈ ఆఫీసు తిరగాలంటే మన కాడ బడ్జెట్ ఏమి ఉండదు.
హ్మ్. పరిస్థితి పరిస్థితి ఆ! బాలేదు. ఆ!
ఇవన్నీ కాదని చెప్పేసి అందుకే సెట్ వర్క్ జాయిన్ అయిపోయా.
హ్మ్. ఆ!
అంటే అందులో ఇక అలవాటు అయిపోయింది.
ఆ! ఆహా!
అలవాటయ్యి ఇక అదే సెట్ వర్క్.
హ్మ్. అ అదే వర్క్ అయిపోయింది. ఎన్ని సంవత్సరాలయింది ఆ వర్క్ చేపట్టి?
దాదాపు ఐదు.
ఐదు సంవత్సరాలయింది. ఆ వచ్చే డబ్బులు సరిపోలేదా? మనకు రూమ్ రెంట్ గాని.
అంటే ఇప్పుడు ఏం చెప్తారంటే ఇప్పుడు నాకు కొద్దిగా నవ్వొస్తుంది. అంటే నేను ఒక్కడినే నేను ఒక్కడినే తాగను కదా, అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా.
అహా! ఆహా! ఆ! ఫ్రెండ్స్ ఆ! ఫ్రెండ్‌షిప్ ఎక్కువ. ఆ!
చాలా.
ఆ!
అంటే నాకు అక్కడ క్యాష్ ఉండంగానే ఫ్రెండ్స్ వచ్చేస్తారు ఈగలు వాలినట్టు.
ఆ!
నాకు ఆపద ఉన్నప్పుడు ఇప్పుడు ఇవ్వలేడు.
ఆ!
నాకు అదే బాధ.
నీకు మాత్రం ఇవ్వాలనిపిస్తది. నలుగురికి.
అన్- అంటే ఆ బాధ అనేది మనం చూసినాం కాబట్టి, ఆ ఫీలింగ్ అనేది మనకు తెలుసు కాబట్టి ఇక ఏం చెప్పలేకపోయాను.
ఎవడన్నా ఎవరన్నా ఏదన్నా అడిగితే ఇచ్చే గుణం ఉంది. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
సరే రాడబోయా ఇలా లేకంగానే మళ్ళా జుమ్ అంటారు.
ఆ! ఆ!
ఆ ఏంది
అలవాటైన ప్రాణం. ఆ!
అది.
ఇగ ఆగదది. అలవాటైతే ఇగ పరిస్థితి అంతే.
సో అట్లే నేను మానేసిన, ఓ మూడు రోజులు మానేసిన.
ఆ!
ఇక తాగొద్దు సాలరా నాయనా అనుకుంటే బిల్డింగ్ ఎక్కేసి మెట్లు లేకుండా
ఆ! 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 మెట్లు లేకుండా. ఆ!
ఇది ఏంటి ఏంది అంటే పోయి పైన పోయి ఇట్లా చేతి మీద పెట్టుకొని ఆ స్వామికి నేను ఏ రుణపడి ఉన్నానో ఏమో తెలియదు అయ్యప్ప స్వామికి.
ఆ! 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 ఆ!
ఇట్లా పెట్టుకొని స్వామి శరణప్ప స్వామి శరణప్ప అని
అయ్యప్ప అంటే ఇష్టమా?
ఏమో అట్లా మొత్తుకున్నా.
ఆ! ఆ! ఆ!
చేయి తీస్తే పురుగులు ఎక్కుతున్నట్లు, పెట్టుకుంటే ఏమో స్వామి వచ్చినట్టు.
ఆ! ఆ!
ఇదేంటి అని చెప్పేసి ఇక మళ్ళా స్టార్ట్ అయిపోయింది మ్యూజిక్.
ఆ!
అబ్బో తట్టుకోలేకపోయాను.
ఆ! ఆ! ఆ!
సో ఇవాళ మాత్రం మీ వల్ల ట్రస్ట్కి పోతున్నా, చాలా మారాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఆ! ఆ! ఓకే. మారాలని నీలో గట్టి నమ్మకం ఉంది. నీలో ఉందంటే నువ్వు మారతావు పక్కా.
మారుతా.
నా ఇప్పుడు నాకనిపించింది. అంటే నేనేమనుకున్నా, ఆహ్, మందుకు బానిస అయిపోయిండు. ఇంకా కొన్ని రోజులకు బాగుపడి ఎళ్ళిపోతాడేమో అక్కడి నుంచి అనిపించింది నాకు. కానీ నీ మాటలు ఇన్న విన్న తర్వాత నాకు నమ్మకం వచ్చింది. నేను మారతా అనే నమ్మకం నీలో ఉందంటే మారిపోతావు.
కానీ కానీ చాలా అంటే చాలా
ఆ! ఆ!
ఎంతమంది హీరోలైనా కానీ ఎంతమంది ఆర్టిస్ట్ అయినా కానీ తాగాలే కానీ మన లిమిట్లో మనం ఉండాలి కానీ కానీ తినాలి.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
నేను తినక ఇట్లయినా కానీ తినను అన్న ప్లీజ్. ఇగో ఈ చేతులు కూడా రావట్లేదు చూడండి, ముడుచుకోబోతున్నా.
బా
తిననన్న
గ్రేట్ నువ్వు. మంచి తెలివుంది. నీ నీ పరిస్థితి చూస్తే నువ్వు మెంటల్ అయిపోయినట్లు కనిపించినావు. కానీ మంచి తెలివిగా మాట్లాడినావు. మంచి తెలివుంది. కాకపోతే నీకు సపోర్ట్ లేకపోవడం వల్ల ఇట్లా డౌన్ అయిపోయినావు.
అది.
నువ్వు మారిపోతావు. అక్కడికి పోయిన తర్వాత నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నువ్వే చెప్తావు. నీకేం తినాలనిపించినా, ఆ ఏ బట్ట కట్టుకోవాలనుకున్నా, నీకేం కావాలన్నా, ఎక్కడ తిరగాలనున్నా, బయటికి వెళ్ళాలన్నా అక్కడ అన్ని వసతులు ఉంటాయి. నేను వస్తూ ఉంటా ఆశ్రమానికి, వారానికి రెండు రోజులు వస్తూ ఉంటా. నువ్వు ఏడికి పోవాలన్నా నా బండి ఉంటది, అక్కడ కారు ఉంటది, అన్నీ ఉంటాయి. ఎక్కడైనా తిప్పుతాం, మంచిగా చూసుకుంటాం. ఆశ్రమంలో ఉన్న వాళ్ళు ఆ కొంతమంది పిచ్చోళ్ళు వస్తుంటారు, వాళ్ళు కూడా మంచిగా అవుతారు, మంచిగా అవుతారు, ఆ మంచిగా అవుతారు.
మనం అట్లా కాదు. ఆ.
మా దగ్గరికి ఇప్పుడు పిచ్చి పిచ్చిగా ఎక్కడో మైండ్ పాడైపోయి వాళ్ళకి పేరెంట్స్ చనిపోయి రోడ్డు మీద పిచ్చోళ్ళు అయిపోతారు కదా, మైండ్ డౌన్ అయిపోతుంది కదా, వాళ్ళని మేము కరెక్ట్గా వారం రెండు వారాల్లో రికవర్ చేస్తాం. వాళ్ళు ఏమైనా తింటామన్నా తెప్పిస్తాం, ఏమైనా బట్టలు వేసుకుంటామన్నా తెప్పిస్తాం, మంచిగా చూసుకుంటాం. అక్కడికి పోతే నీకే అనిపిస్తుంది, బా అసలు నీకు ఇంకా బ్రెయిన్ ఇంకా పెరుగుతుంది, ఆ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయా, ఇంత మంచిగా ఉందా, ఇట్లుందా అని. ఆశ్రమం చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది, పచ్చని వాతావరణంలో ఉంటది. వెళ్ళండి. ఆటో బుక్ అయింది, ఏంది ఆటో ఇంకా రాలేదు, ఒక నిమిషం ఆన్ చేస్తాడు మన
అన్నా, తిప్పుకో తిప్పుకో. ఇదేనా కాదుగా.
ఇది అదేనా?
అదే అదే
ఏ బాబు, నాకు మీరిద్దరు ఎత్తుర్రా బాబు.
ఎత్తుతుందా? ఎత్తుపోరా. అనాథాశ్రమం అన్నా, అనాథాశ్రమం
ఎక్కడికి ఇది?
రామోజీ ఫిలిం సిటీ.
ఎక్కడ దింపాలి? రామోజీ ఫిలిం
పోరా, మనం ఆడ లొకేషన్ చెప్తాను, లొకేషన్ చెప్తానా?
అమౌంట్ ఏదంటే
అది మాట్లాడుకోండి సార్, ఒకసారి ఫోన్ చేసా.
మాట్లాడండి.
లేదు, డబ్బులు ప్రాబ్లం లేదన్నా, అనాథన్నా ఆయన పంపిద్దాం అనాథాశ్రమానికి.
అమౌంట్ ఎవరు ఇస్తారు? ఏ ఏ అమౌంట్ ఎవరు ఇస్తారు?
ఆ సార్ ఇస్తారు, పోయినాక అక్కడే ఇస్తారు,
అక్కడ ఇస్తారు అమౌంట్ నాకు.
మొత్తం ఇచ్చేస్తారులే, నా టెన్షన్ తీసుకోకు నువ్వు. అమౌంట్ ఇస్తారు, డబ్బుల భయం ఏం లేదు.
డబ్బులు
డబ్బుల విషయం నువ్వు ఆలోచన చేయకు సార్తోనే.
డబ్బులు ఎందుకు ఆశ్రమానికి, ఆశ్రమం గురువు గారు ఉంటారు, డబ్బులు ఏమి ఇబ్బంది లేదు, వస్తారండి.
డబ్బులు మీకు ఎంతనో చెప్పండి, మీకు ఇచ్చేస్తారులేండి. చెప్పండి అన్న,
రవిని పంపిస్తున్నాం ఆశ్రమానికి. ఓ నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ రవిని చూడండి, కొత్త రవి కనిపిస్తాడు.
మళ్ళీ వీడియో పెడదాం.
సినిమాలో ఎంత తెలివిగా చూస్తారో అంత తెలివిగా కనిపిస్తాడు. మళ్ళీ అప్పుడు ఆశ్రమం వీడియో ఇంకోటి చూపిస్తా. ఓకే అండి, bye.
Thank you so much.